Hello guys, welcome back to Shiva Vibes. ఏంటిది, ఏమైంది ఇది? నేను బయటకు వచ్చేపాటికి ఇంత అల్లకల్లోలం అయిపోయింది ఏంటి యూట్యూబ్ మొత్తం? అస్సలు ఊహించలేదు ఏంటి నేను. అదే మనశంకర వరప్రసాద్ TRAILER వస్తుంది అని. ఎస్, సో నేను బయటకు వచ్చేపాటికి మనశంకర వరప్రసాద్ యూట్యూబ్ దర్శనం ఇచ్చింది. అందరూ థంబ్నైల్తో రోత రోత పుట్టిస్తున్నారు. అది ఏంట్రా అంటే ఇది సినిమా కాదు సీరియల్ అని. నేను చూసి షాక్ అయిపోయా. నెక్స్ట్ వెంటనే యూట్యూబ్ వెళ్ళి మన వీడియో చూడడం జరిగిందనమాట. సారీ, మన వీడియో అంటే మనశంకర వరప్రసాద్ TRAILER. So చూసి చూడంగానే నాకైతే సీరియల్ కాదు మామ, ఇది క్రింజ్ ప్రోమాక్స్. ఎస్, పక్కా పక్కా రాసి పెట్టుకో మామ, అనిల్ రావిపూడికి ఫస్ట్ ఫ్లాప్, అందులో ఎటువంటి సందేహం లేదు. అసలు సినిమానే చూడలేదు భయ్, అప్పుడే ఫ్లాప్ ఎలా అంటావు భయ్యా? ఏముందిరా సినిమాలో? సారీ, TRAILERలో అసలు ఏమీ లేదు, బొక్క మొత్తం సున్నం డబ్బులో సున్నం తీసి కొట్టినట్లుంది ఉంది. అసలు ఎక్కడా కూడా TRAILERలా లేదు. అది మెయిన్ పాయింట్. ఎస్, TRAILER ట్రైలర్లో ఉంటుంది ఎక్కడ, కానీ ఇక్కడ మాత్రం TRAILER ట్రైలర్ లాగే లేదు. అస్సలు వింత వింతగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అడ్వర్టైజ్మెంట్ షార్ట్లు వచ్చినట్లు వస్తుంది ఏంట్రా బాబు? అడ్వర్టైజ్ అన్నా మేలు, కనీసం ఏదో ఒక ఇంపాక్ట్, ఒక ఎలివేషను, అసలు ఒక ఏదో ఒక ఈ విజువల్ ఏదో కనబడుతుంది. ఇక్కడ ఏమీ లేదు, మొత్తం స్క్రాప్ స్క్రాప్. హీరోయిన్ పెద్ద స్క్రాప్. అసలు ఏంటో, వెంకటేష్ డబ్బా చిరంజీవి కొడతాడు, చిరంజీవి డబ్బా ఎన్టీ వెంకటేష్ కొడతాడు. సో మొత్తానికి ఇద్దరు డబ్బాలు ఇద్దరు కొట్టుకున్నారు, అంతేగాని ఇక్కడ ఎక్కడ ఏమీ లేదు. అస్సలు యాక్షన్ సీక్వెన్స్ లేదు. మెయిన్గా చిరంజీవి ఏదో స్టైల్గా నేను చేస్తున్నా అనుకుంటాడు. సారీ, అనిల్ రావిపూడి చేపిస్తున్నా నేను స్టైల్గా చిరంజీవితో అనుకుంటాడు. చిరంజీవి కూడా స్టైల్గా నేను చేసా అనుకుంటాడు, కానీ అక్కడ స్టైలే లేదు. అదే మ్యాజిక్. ఇది గిమ్మిక్, ఇది జిమ్మిక్కు, మ్యాజిక్ కూడా కాదు. అస్సలు పెంట పెంట. నాకు తెలిసినంత వరకు అనిల్ రావిపూడి రాసి పెట్టుకో, ఇది సినిమా మాత్రం ఏమో భయ్యా, నీకు ఇంట్రెస్ట్ లేదో లేకపోతే నీకు అలాంటి వాళ్ళు దొరికారో హీరో అండ్ హీరోయిన్ నాకు తెలియదు. కానీ ప్రమోషన్స్ కూడా మరీ వీక్గా ఉన్నాయి. సో ప్రమోషన్స్ కొంచెం పుల్అప్ చేసుకుంటే సంక్రాంతికి ఏదో విధంగా కొంచెం బడ్జెట్ తక్కువే ఉందనుకుంటున్నాను అయితే. ఈ సినిమాకి ఏముందో అక్కడ బడ్జెట్ ఏమీ లేదు. సో నువ్వు కోట్లు కూడా పెట్టేయడానికి డబ్బా బడ్జెట్ అక్కడ డబ్బా ఏమీ లేదు అక్కడ బడ్జెట్ కూడా ఎక్కువ పెట్టడానికి. సో మొత్తానికి అయితే నాకు తెలిసినంత వరకు కొంచెం బిజినెస్ తక్కువ చేసుకుంటే హ్యాపీగా సంక్రాంతి సీజన్ కాబట్టి ఈజీగా బ్రేక్ ఈవెన్ కావచ్చు భయ్యా. లేదు సినిమా మాత్రం బుక్కలా ఉందంటే మాత్రం బొంద పెట్టేస్తుంది, ఇంకా సమాధి అయిపోతుంది అంతే. సో మొత్తానికి మీకు ఎలా అనిపించింది చూడగానే తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అండ్ ఎక్కడా కూడా ఒక మంచి షాట్ అయితే కనపడలేదు భయ్యా TRAILERలో మాత్రం. ఎక్కడ ఒక ఇంపాక్ట్ ఇచ్చే షాట్ లేదు మామ, లేదు, ఏం చేయలేము ఇంకంతే. సో మొత్తానికి ఇది భయ్యా నాకు అనిపించింది, మరి మీకే అనిపించింది తప్పకుండా కామెంట్లో తెలియజేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.